నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు పెద్ద కూలి మన అడవిలో సంచరిస్తున్నందున మీ యొక్క పశువులను ఇంటి వద్దనే కట్టి వేసుకోవాలని ఒంటరిగా అడవి ప్రాంతానికి వెళ్ళకూడదు ఒకవేళ పశువులకు ఏమైనా గాయపరిచినా సంపేసిన సంబంధిత అటవీ శాఖ అధికారులకు సమాచారాన్ని ఇవ్వాలని ఎలాంటి విష ప్రయోగాలకు పాల్పడవద్దని సవిరంగా తెలియజేస్తున్నాం ఒకవేళ ఇలాంటి నేరాలకు పాల్పడిన ఏడు సంవత్సరాల కఠిన కార్యాల శిక్షలు అమలవుతాయి కావున అందరూ బాధ్యతగా వ్యవహరించగలరని మనవి

మన అండారం గ్రామంలో పెద్ద పులి తిరుగుతున్నది అందుకని పశువులు కొట్టుకొని వెళ్ళేవారు ఆకలు కానీ గోదలు కానీ ఒంటరిగా వెళ్ళకండి అక్కడ వెళ్ళదో జాగ్రత్త పడండి లేదా ఏమన్నా జరిగినట్టు మీ పశువులకు కానీ ఏమన్నా జరిగిందో అది మాకు గ్రామ పంచాయతీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు